ఓం శ్రీ గురుభ్యో నమః. వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. ఈరోజు మనం ఋభు మహర్షి గురించి తెలుసుకుందాం. ఋభు మహర్షి బ్రహ్మమానస పుత్రుడు, పూర్వజన్మ జ్ఞానం కలిగిన వాడు. గొప్ప తపస్సు చేసి విష్ణుమూర్తి వరం వల్ల పూర్వజన్మ జ్ఞానము, గొప్ప తత్వజ్ఞానము కలిగి మోక్షం పొందాలి అని వత్స మహర్షి జన్మ తరువాత ఋభువు అను పేరుతో జన్మించినవాడు. అంటే ఈ ఋభు మహర్షికి ముందటి జన్మ వత్స మహర్షి అన్నమాట. భగవంతుడు వరహావతారం ఎత్తినప్పుడు ఋభువు ఆయనకు శిష్యుడు. చాలా సంవత్సరాలు తపస్సు చేసి మంచి నిష్ట కలిగినవాడు. ఈయన వద్దకు పులస్త్య మహర్షి కుమారుడైన నిదాఘుడు వచ్చి తనను శిష్యునిగా చేసుకోమన్నాడు. తాను గొప్ప తపశ్శక్తితో సంపాదించిన జ్ఞానాన్ని ఉపదేశించడానికి తగిన శిష్యుడు అని అనుకొని ఆ మహర్షిని శిష్యునిగా అంగీకరించాడు. గురువు అయిన ఋభువు తన శిష్యుడైన నిధాగునికి శాస్త్రాలన్నీ నేర్పి అద్వైతాన్ని నేర్పలేదు. ఒకనాడు శిష్యుని పిలిచి, నీకు చదువు చెప్పడం అయిపోయింది, పెళ్లి చేసుకుని హాయిగా ఉండు అన్నాడు. గురువుగారి ఆజ్ఞ ప్రకారం వివాహం చేసుకుని యజ్ఞ యాగ తపస్సులు చేస్తూ అతిథులను సేవిస్తూ గురువును గురువులను పూజిస్తూ దేవికా నదీ తీరమున వీరనగరము అనుచోట నివసిస్తున్నాడు. ఒక వేయి దివ్య సంవత్సరములు గడిచిన తరువాత నిధాగుని ఇంటికి ఋభు మహర్షి అతిథిగా వచ్చాడు. నిదాఘుడు ఋభుని సాదరంగా ఆహ్వానించి, మా ఇంట భోజనం చేయండి అన్నాడు. ఋభుడు అంటున్నాడు, విప్రోత్తమ, మీ ఇంట భుజింపతగినది ఏమున్నది? నాకు అన్నం తినాలి అనలేదు అన్నాడు. నిదాఘుడు అంటున్నాడు, మా ఇంట యవలతో చేసిన వంటకము, కందమూలాదులు, అప్పములు ఉన్నాయి. వీటిలో నీకు రుచించినది స్వేచ్ఛగా భుజించు అన్నాడు. అప్పుడు ఋభు మహర్షి, ఓ ద్విజశ్రేష్ఠుడా, ఇవన్నయు పనికి మాలిన అన్నములు. సంయావము అనగా సారుత్తులు లేక జంతికలు.
పాయసము, ద్రప్సము అనగా పెరుగు, పాణితములు అనగా బెల్లపు భక్ష్యములు పెట్టమని అడిగాడు. అప్పుడు నిదాగుడు అంటున్నాడు, ఓ గృహిణి, మంచి ఆహారము మన ఇంట ఏ కొంచెమైనను భక్ష్యోపస్కరణము అయినది, రుచికరము అయినది ఏదేని ఈయనకు ఆహారముగా సమర్పు సమకూర్చుము అన్నాడు. భర్త మాట ఎందున్న గౌరవంతో ఆ ఇల్లాలు వడ్డించగా మనసారా తింటూ ఉన్న ఆ మునిని చూచి, మీకు పరమ తృప్తి తుష్టి కలిగిందా? మీ నివాసం ఎక్కడో? ఎక్కడి నుంచి వస్తున్నారు? ఎక్కడికి వెడుతున్నారు అని అడిగాడు. అప్పుడు ఋభు మహర్షి ఈ విధంగా చెప్తున్నాడు. ఎవనికి ఆకలి కలదో అతడు భుజించిన తృప్తి కలుగుతుంది. నాకు ఆకలి లేదు, తృప్తిని గురించి ఎందుకు అడుగుతావు? ఆకలి దపికలు దేహధర్మములు, ఇవి నాకు లేవు. ఆకలి తీరిన తృప్తి, మనసు స్వస్థమై ఉండుట తుష్టి, ఇవి చిత్తము యొక్క ధర్మములు. పురుషుడు అనగా ఆత్మ వీటితో కూడి ఉండదు. నా పేరు ఋభుడు, నీకు ఆచార్యుడనై జ్ఞానము ఇయ్యవచ్చితిని. పరమార్థము నీకు చెప్పాను. ఈ జగమెల్లా ఒక్కటే వస్తువు, ఇందు భేదము లేదు. ఇదంతా వాసుదేవ స్వరూపమైనది అని గ్రహించు అనగా నిదాగుడు ఆయన కాళ్ల మీద పడి, మిమ్మల్ని చూసి వెయ్యి సంవత్సరాలైనది, అందుకే గుర్తించలేకపోయాను, క్షమించమని ప్రార్థించాడు. మరల వెయ్యి సంవత్సరాలు గడిచిన తర్వాత ఋభువు నిదాగునికి జ్ఞానము అనుగ్రహింపదలచి ఆయన నగరమునకు వచ్చాడు. నగరము వెలుపల నిదాగముని ఒంటరిగా నిలబడ్డాడు. ఆ సమయమున రాజు తన పరివారముతో పురప్రవేశం చేస్తున్నాడు. దూరముగా నిలుచునే ఉన్న నిదాగుని వద్దకు ఋభు మహర్షి వెళ్ళి, నీవు ఎందుకు ఏకాంతంగా నిల్చున్నావు అని అడిగాడు. నిదాగుడు అంటున్నాడు, రాజు జనసమ్మర్దముతో పురప్రవేశం చేస్తున్నాడు, అందుకని నిల్చున్నాను అన్నాడు. ఋభు అంటున్నాడు, నీవు తెలిసిన వాడవు అని తోచున్నది, ఇక్కడ రాజెవరు జనులెవరు అని అడిగాడు. నిదాగుడు చెప్తున్నాడు, పర్వత శిఖరము వలె ఉన్నతముగా ఉన్న ఏనుగును ఎక్కినవాడు రాజు, ఇతరులు జనులు అని చెప్పాడు. ఋభువు అంటున్నాడు, ఇక్కడ ఏనుగు ఏది, రాజు ఎవడు అన్నాడు. నిదాగుడు అంటున్నాడు, క్రింద ఉన్నది ఏనుగు, దానిపైన ఉన్నవాడు రాజు అని చెప్పాడు. అప్పుడు ఋభువు క్రింద ఏమిటి పైన ఏమిటి అన్నాడు.
నిదాగుడు గురువుని గుర్తించక ఆయన పైకి ఎక్కి, రాజు వలె నేను పైన ఉన్నాను, ఏనుగు వలె క్రింద నీవు ఉన్నావు, తెలుసుకో అన్నాడు. అప్పుడు ఋభువు అంటున్నాడు, ఓ బ్రాహ్మణోత్తమా, నీవు రాజు వలె నేను ఏనుగు వలె ఉన్నచో నీవు ఎవరు, నేను ఎవరిని అనగా నిధాగుడు అతని పాదములు కడిగి, మీరు మా గురువులగు ఋభు మహర్షులు. ఇతరుల మనస్సు మీ మనస్సు వలె అద్వైత సంస్కారముచే సంస్కరింపబడి ఉండదు. కావున మీరు మా గురువు అయిన ఋభు మహర్షుల వారు అని చెప్పాడు. అవును, నేను ఋభు మహర్షినే. పూర్వము నీవు నాకు చేసిన సేవ యందు ఆదరము కలిగి గురుస్నేహము వలన నీకు అద్వైత ఉపదేశము చేయుటకు వచ్చాను. సందేహాలుంటే అడుగు అన్నాడు. మహాత్మా, ఈ సంసార సాగరాన్ని దాటే ఉపాయం చెప్పు అని అడిగాడు. ఆత్మ అంటే భగవంతుడే అని తెలుసుకో. ఆయనే సర్వకర్మలు చేయించేది. కావున నువ్వు అనేది లేదు. ఆత్మ అంటే నేనే, అదే సత్యం. భగవంతుణ్ణి కూడా నేనే. నాకు చిత్తము లేదు, కావున చింత లేదు. దేహము లేదు, కావున రోగం లేదు. బంధాలు లేవు. ఉన్నది ఒక్కటే, అదే పరబ్రహ్మం. లోకమంతా బ్రహ్మమయం అన్నాడు. శాస్త్రాలలో చెప్పబడినది, కళ్ళతో చూసేది, చెవులతో వినేది అన్నీ మిథ్య. ఈ శరీరం మాయచేత కప్పబడి ఉంది. మేలుకొని ఉండగా సుఖాలు కోరుతుంది, నిద్రలో అజ్ఞానంలోకి వెళ్ళిపోతుంది. పూర్వజన్మల కర్మల వల్లనే మనిషి సుఖదుఖాలు అనుభవిస్తున్నాడు. ఆత్మ పరబ్రహ్మస్వరూపం, దానివల్లనే సర్వేంద్రియాలు వచ్చాయి. ఏది పరబ్రహ్మ స్వరూపమో, ఏది సూక్ష్మాతి సూక్ష్మంగా ఉందో, ఏది సత్యమో అదే నేను. నేనే బ్రహ్మమును. నాలోయించే అన్నీ పుడుతున్నాయి, నశిస్తున్నాయి. విశ్వము అంతా వ్యాపించింది నేనే. ఇది తెలుసుకున్నప్పుడు నీకు చింత దేనికి? నేనే పరబ్రహ్మము అనుకున్నప్పుడు ఈ సంసారం కూడా పరబ్రహ్మమే కదా. మరి దాని గురించి ఎందుకు ఆలోచన? దానిని వదిలేసి పరబ్రహ్మాన్ని అంటే ఆ నీ ఆత్మని గురించి తెలుసుకో. అప్పుడు నీకు ప్రపంచంలో ఏమీ లేదు అని తెలుస్తుంది. అప్పుడే ఈ సంసారంతో బంధం ఉండదు. నీవు ఎక్కడి నుంచి వచ్చావో తెలుసుకుని అక్కడికే వెళ్ళడానికి భగవన్నామంతో దారి వెతుక్కో అని బ్రహ్మజ్ఞానం గురించి చెప్పాడు.
తండ్రికి కొడుక్కి, భగవంతుడికి భక్తుడికి మధ్య ఉండే సంబంధం కన్నా పవిత్రమైనది ఈ గురు శిష్య సంబంధం. ఓం ఋభు మహర్షియే నమః. స్వస్తి.